నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది రైల్వే అండర్ బ్రిడ్జి. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కర్నూలు రోడ్డు గేటు సమీపంలో ఉన్నటువంటిది. ఈ అండర్ బ్రిడ్జి వేసినప్పటి నుంచి మరి సమస్యలే ఉత్పన్నమవుతున్నాయని ద్విచక్ర వాహన ప్రజలైతేనేమి, ఎద్దుల బండ్లు తోలేటువంటి వాళ్ళైతేనేమి, కార్లు ఇతరత్ర యజమానులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏమిటంటే ప్రధానంగా ఈ వర్షాకాలంలో వర్షపు నీరంతా కూడా వచ్చి బ్రిడ్జి మధ్య భాగంలో ఉండడం వల్ల నీటిలో ప్రయాణం చేయడం ఇబ్బందికరంగా మారిందని, అదేవిధంగానే సీసీ రోడ్డు కూడా ఛిద్రమైపోయి గోతులు ఏర్పడ్డాయని, ఈ గోతుల్లో ద్విచక్ర వాహనాలు బోల్తాబడి ప్రమాదాలకు గురవుతున్నారని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమయంలో సంబంధిత అధికారులు వీటి వెంటనే నీటిని తొలగించేసి రోడ్డు మరమ్మతు చేయాలని, అంతేకాకుండా కనీసం 2 అడుగుల ఎత్తులో రోడ్డు నిర్మాణం చేస్తే బాగుంటుందని, లేని పక్షంలో ఇబ్బందిగా మారుతుందని, వర్షాకాలంలో ప్రయాణించాలంటే సమస్యలుగా ఉత్పన్నమవుతున్నాయని మరి ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో త్వరితగతిన రైల్వే అధికారులు చర్యలు తీసుకొని నీటిని తోడేయాలని, అంతేకాకుండా బ్రిడ్జిలోనికి కూడా ఇరువైపుల నుంచి పైపుల్లో నుంచి నీరు కారడం వల్ల ఈ పైపుల్లో నుంచి నీరు ఎప్పుడు బంద్ అవుతుందో తెలియనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ప్రస్తుతం కూడా నీరు కొనసాగడం వల్ల, సీసీ రోడ్డు ఛిద్రమైపోవడం వల్ల, కంకర తేలి ఉండడం వల్ల, గోతులు ఉండడం వల్ల నీరు నిల్వ ఉండి మరి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందని వెంటనే సంబంధిత అధికారులు వీటిని పరిశీలించి నీరు ఉండకుండా చూడాలని స్థానిక ప్రజలైతేనేమి, దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారిని విజ్ఞప్తి చేస్తున్నారు.